నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారి సినిమా డ్రాగన్, ప్రశాంత్ నీల్ గారి సినిమా డ్రాగన్, ఇద్దరు కలిసి తీస్తున్న సినిమా డ్రాగన్. దాని గురించి అప్డేట్ వస్తుంటేనే చాలా చాలా ఆనందంగా ఉంది, ఉత్సాహం ఉరకలేస్తుంది. ఇంతకు ఏంటి సార్ మ్యాటర్ అంటారా? మ్యాటర్కి వచ్చేద్దాం. ఆల్రెడీ రెండు విషయాలు ఫాస్ట్గా చెప్పేస్తా. తునీషియా అనే కంట్రీలో తీస్తున్నారు ప్రస్తుతానికి. ట్రైలరో ట్రీజరో మొత్తానికి గ్లిమ్స్ మనకు తెలియదు. నవంబర్ కానీ డిసెంబర్లో కానీ వచ్చే ఛాన్స్ ఉంది. ఇవన్నీ మనందరికీ తెలుసు, చెప్పే కూడా. అయితే ఈ సినిమా నాకు టెంప్టింగ్గా అనిపించిన న్యూస్ ఏంటంటే రెండు న్యూస్లు. ఒకటి, ఈ సినిమా పద్నాలుగు దేశాల్లో షూటింగ్ చేసుకుంటున్నారు. ఒకటి, రవి బస్రూర్ గారు మ్యూజిక్ డైరెక్టర్ ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. వీటి గురించి కొంచెం డెప్త్గా చెబుతా. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొంచెం కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక బస్రూర్ గారు ఈ మధ్య అంటే recent times he gave interview to the English media or some Bollywood medias. వాళ్ళు ఏమన్నారంటే, ఏంటి ఏదో కొత్త ఇన్స్ట్రుమెంట్స్ కొన్నారంట డ్రాగన్ సినిమా కోసం మ్యూజిక్కి అని అడిగారు వాళ్ళు. ఆయన దానికి ఎస్, నేను డ్రాగన్ సినిమా కోసమే కొత్త మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కొన్నాను. వాళ్ళు అడిగారు, ఎందుకని మీ దగ్గర మీ ఉన్న మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ సరిపోవా అన్నారంట. ఆయన దానికి సరిపోతాయి, కానీ ఈ సినిమా మ్యూజిక్ కొత్త స్టైల్లో ట్రై చేస్తున్నాం, అందరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు. వాళ్ళు అన్నారంట, వాళ్ళు అన్నారు, మరి KGF కి సలార్ని మించి మ్యూజిక్ ఉండిద్దా? ఎస్, డెఫినెట్లీ, దానికి మించి, KGF ని మించి, సలార్ని మించి డ్రాగన్ సినిమా మ్యూజిక్ ఉండిద్ది, మీకు ఏ డౌట్ అక్కర్లేదన్నారంట ఎవరో రవి బస్రూర్ గారు. నిజంగా మా మాటలంటే పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే మీరు KGF మీ మ్యూజిక్ని చూస్తే ఒక అదొక ట్రెండ్ సెట్టర్. ఈ ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో అంత అద్భుతంగా వచ్చిన మ్యూజిక్తో ఉన్న సినిమా లేదు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ఆ సినిమా మ్యూజిక్. దాన్ని మించి కొత్త ఇన్స్ట్రుమెంట్స్తో ఒక మ్యూజిక్ని కంపోజ్ చేస్తున్నారంట ఆయన. నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకో మాట కూడా అన్నారు, ఈ సినిమా మీరు మరి ఇది సినిమాని ఏమన్నా మీరు ఇప్పుడు KGF ని మించి సలార్ని మించి తీయాలనుకుంటున్నారా అని. మించి తీయాలనేం కాదు, అసలు ఈ కథ రేంజే వేరని చెప్పారంట. Its story, its elevations, these are different from K G F and Salaar. అందుకనే ఇది ఇంటర్నేషనల్ సినిమా, ఏ డౌట్ అక్కర్లేదు. ఇక్కడ డైరెక్టర్ గారు సలా మన సలార్ డైరెక్టర్ గారు ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారు ఫ్యాను, మ్యూజిక్ డైరెక్టర్ ఎన్టీఆర్ గారు ఫ్యాను, ఇంతమంది ఫ్యాన్స్ కలిసి మన డ్రాగన్ తీస్తున్నారు. దుమ్ము దులుపుడు, పిచ్చి కొట్టుడు, మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఈ నెల కానీ వచ్చే నెల కానీ గ్లిమ్స్ వస్తే చూడండి. ఇక ఆ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూద్దామండి, ఎవరిని డిసప్పాయింట్ చేయరంట. నమస్తే ఫ్రెండ్స్.